శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ తెలివైన ఆలోచన చేసిన ఒక పెద్ద ఆయన గురించి తెలుసుకుందామండి. ఒక ఊరిలో ఒక రైతు తన కొడుక్కి శ్రమ తెలియకుండా చకచకా పనులు చేసే, బాగా పనులు చేసే అమ్మాయిని తన కోడలుగా తీసుకురావాలని నిర్ణయించుకుంటాడు. పెళ్లి చేసి తన కొడుక్కి మంచి పని పాటలు తెలిసిన ఒక అమ్మాయితో పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. ఎద్దుల బండి నిండా రేగుపళ్ళు నింపుకొని చుట్టుపక్కల గ్రామాలలో అమ్ముకోవడానికి బయలుదేరుతాడు. వీధుల వెంట బండిని తోలుకుంటూ రేగుపళ్ళు రేగుపళ్ళు చెత్తకు రేగుపళ్ళు ఇస్తామండి అంటూ కేకలు వేస్తూ వెళ్తూ ఉంటాడు పక్క గ్రామాలకి. ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు, ఆడపిల్లలు, ముసలమ్మలు అందరూ త్వర త్వరగా తమ ఇల్ ఇళ్ళను ఊడ్చి ఊడ్చడం మొదలుపెట్టి చెత్త పోగు చేసి ఎవరికి వీలైన దాంట్లో వారు దాన్ని ఎత్తేసి ఆ పెద్ద ఆయనకు ఇవ్వడం ప్రారంభించాడు. చెత్త తీసుకొని ఆయన రేగుపళ్ళు ఇస్తూ గ్రామాలు గ్రామాలు తిరుగుతూ వెళ్తూ ఉంటాడు. ఒక ఆమె చెత్త ఒక పెద్ద బ్యాగ్ సంచి నిండా చెత్త తీసుకొచ్చి, మంచి పని అయింది, ఈ కాలంలో ఎవరిస్తారు చెత్తకు రేగుపళ్ళు, ఈయన పిచ్చివాడు చెత్తకు రేగుపళ్ళు ఇస్తున్నాడు అనుకుంటూ అమ్మలక్కలు మాట్లాడుకుంటూ ఉన్నారు. చెత్త తీసుకొని రేగిపళ్ళు ఇస్తూ ఆయన గ్రామాల వెంట తిరుగుతూ ఉన్నాడు. ఒక అందమైన అమ్మాయి చిన్న పళ్ళెంలో తాను ఊడ్చిన కాస్త చెత్తను తీసుకొచ్చింది. ఏంటి అమ్మాయి, నువ్వు చాలా తక్కువ చెత్త తీసుకొచ్చావు అని అడుగుతాడు ఆ పెద్ద ఆయన. అయ్యా, ఇది మా ఇంటి చెత్త కాదు, మా ఇంట్లో అసలు చెత్త లేనే లేదు. ఇది కాస్త పక్క ఇంట్లో పెద్ద ఆవిడ ఉంటే ఊడ్చి పెట్టమంటే ఊడ్చాను, ఆ చెత్త మాత్రమే అని చెప్తుంది ఆ అమ్మాయి. ఇది వినడంతోనే ఆ పళ్ళు అమ్మే అతనికి ఎంతో సంతోషం కలిగింది. ఒళ్ళు వంచి బాగా పనిచేసే అమ్మాయిలా ఉందని గమనించిన ఆ పెద్దాయన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పెద్ద పెద్దలతో మాట్లాడి ఇంటి పరిసరాలన్నీ గమనించి చూడచక్కగా ఉన్న ఇల్లును చూసి తన ఇంటికి తగిన కోడలని, తన కొడుక్కి సరి అయిన భార్య అని గ్రహించిన పెద్దాయన ఆ అమ్మాయిని తన ఇంటి కోడలుగా చేసుకొని ఇంటికి తీసుకువెళ్ళాడు. తెలివైన ఆలోచన వల్ల మంచి కోడలు తనకు దక్కింది. ఓం నమః శివాయ.